ఇరవై సంవత్సరాల క్రితం విడుదలైంది తారే జమీన్ పర్. ఇప్పుడు దానికి సీక్వెల్గా సితారే జమీన్ పర్ మూవీ తెరకెక్కింది. సితారే ప్రమోషన్స్ ఈ మధ్యనే మొదలుపెట్టారు. అంతలోనే ఈ సినిమాపై వివాదం తలెత్తింది. బాయ్కాట్ సితారే జమీన్ పర్ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది. అందుకు కారణం ఓ ఫోటో. ఆమీర్ ఖాన్ నటిస్తున్న సితారే జమీన్ పర్ ట్రైలర్ మే థర్టీన్త్న విడుదలైంది. టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిన స్పానిష్ మూవీ ఛాంపియన్స్కు రీమేక్గా తెరకెక్కింది సితారే జమీన్ పర్. ఇందులో ఆమీర్ బాస్కెట్బాల్ కోచ్గా నటిస్తున్నాడు. ఇందులో జెనీలియా డిసోజాతో కలిసి నటిస్తున్నాడు ఆమీర్. ఈ క్రిస్మస్ కానుకగా సినిమాను రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అయితే ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత సోషల్ మీడియాలో ఈ సినిమాని నిషేధించాలని డిమాండ్లు వెలువెత్తుతున్నాయి. టర్కీ అధ్యక్షురాలితో గతంలో ఆమీర్ ఫోటో దిగాడు. ఇప్పుడు ఆ ఫోటో వైరల్ కావడంతో సితారే జమీన్ పర్ మూవీని బ్యాన్ చేయాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. అందుకు అసలు కారణం భారత్ పాక్ యుద్ధం. ఈ యుద్ధంలో టర్కీ పాక్కు సాయం అందించింది. ఆ కోపంలో మనోళ్ళు ఆ కోపాన్ని సోషల్ మీడియా ద్వారా వెలుగక్కుతున్నారు. ఆమీర్ మీటింగ్కు సంబంధించిన ఫోటోలతో పాటు సితారే ట్రైలర్ కూడా ఇప్పుడే రిలీజ్ కావడంతో వివాదం రాజుకుంది.